ప్రతి బాధ్యత పవిత్రమైనది. ఈ పని ఆ పని అంటాం మనం. ప్రతి బాధ్యత పవిత్రమైనది. బాధ్యత పట్ల మనకు ఉండేటువంటి భక్తియే భగవంతునికి మనం చేయగలిగిన అత్యుత్తమమైన అర్చన. దేశం బాగుపడడానికి ఈ సూక్తుడు చాలు, ఇది ఒక్కటి చాలు. మనం బాధ్యతలు వదిలేస్తాం, భక్తిని వేరే ఉందనుకుంటాం మనం. ప్రతి బాధ్యత పవిత్రమైనదే అన్నాడు. ఈ మధ్య మీరు పత్రికల్లో చదువుంటారు, తెలంగాణలో ఉండే ఒక పారిశుధ్య కార్మికురాల్ని ప్రత్యేకం ఖర్చులు ఇచ్చి ఢిల్లీ పిలిపించి ప్రధాని నరేంద్ర మోడీ పావుగంట సేపు తనతో మాట్లాడే అవకాశం ఇచ్చాడు. పావుగంట సేపు ముఖ్యమంత్రుడికి దొరకడం కష్టం ఆయన అపాయింట్మెంట్. ఒక ఆయనకు సమాచారం తెలిసింది, ఆవిడ పిలిపించండి అన్నాడు. చక్కగా ఇలా ఈయన కూర్చుంటే ఏదో రష్యా అధ్యక్షుడు కూర్చున్నంత హాయిగా కూర్చుంది ఆవిడ. ఆయన దండం పెట్టి ఇలా మాట, నువ్వు అమ్మ దేశానికి అవసరం అన్నాడు. ఆవిడ చేసింది ఏమిటి? తన బాధ్యత ఇతరులు చేస్తున్నారా లేదా చూడకుండా తెల్లారగట్ట 3ంటికి వచ్చి రోడ్లు ఊడుస్తూ ఇంటి దగ్గర చెత్త సేకరిస్తుంది. ప్రతి వాళ్ళకి రోజు వినకపోయినా సరే అమ్మ తడి చెత్త వేరే పొడి చెత్త వేరే పెట్టండి, పెడతా అమ్మ. మళ్ళీ మర్నాడు వచ్చి తడి చెత్త వేరే పొడి చెత్త వేరే పెట్టండి, ఇలా రోజు చెప్పిందట. రోజు చెప్పితే ఒక నెలల్లో మార్పు వచ్చింది. చాలా మందిలో అస్తమానం చెబుతోంది పాపం అని పెట్టారు. ఈ అమ్మాయి అందులో ఆ పొడి చెత్తలో మళ్ళీ ఇనుము వేరే, ప్లాస్టిక్ వేరే, అన్ని వేరు చేసింది. అవన్నీ తూకానికి అమ్మే ఏర్పాటు చేసింది ఓ మనిషిని పెట్టి. ఆ తూకం ద్వారా వచ్చినటువంటి సొమ్ముతో ఆ గ్రామానికి ఆదాయం పెంచింది. ఈ తడి చెత్తను మొత్తం సేంద్రియ ఎరువుగా మార్చింది, మొక్కలకి వేసింది, రకరకాల చోట్ల వేసింది. దాని ద్వారా ఊళ్ళో ఉద్యానవనాలు పెరిగాయి, గ్రామానికి ఆదాయం పెరిగింది, వ్యవసాయానికి ఎరువులు అమ్మింది. ఇదంతా వేరే తన పిల్లల చేత వేరే వాళ్ళ చేత చేయించింది. ఈ విషయాన్ని తెలుసుకుని ఆయన ప్రత్యేకంగా ఢిల్లీ పిలిపించి కూర్చోబెట్టి 15 నిమిషాలు మాట్లాడాడు ఆ మనిషి. దేశం బాగుపడాలంటే అది లేదు. అందుకే వివేకానందుడు ఏం చెబుతున్నా అంటే ప్రతి బాధ్యత పవిత్రమైంది, నువ్వు ఎందుకు వదిలేస్తున్నావు? బాధ్యత పట్ల నీకుండే భక్తే భగవంతునికి మనం చేయగలిగేటువంటి అత్యుత్తమమైన అర్చన. అంటే మనం గుళ్ళోకి వెళ్ళడం, పూజలు చేయడం, అభిషేకాలు చేయడం మానక్కర్లేదండి. కానీ అంతకంటే గొప్పగా సమాజం మన బాధ్యత మనం చేస్తున్నామా? ఆఫీసుకు సెలవు పెడతాడు, యాత్రలకు వెడతాడు. యాత్రలే మానేసి ఆఫీసు పని చేయి, అది పుణ్యం చాలా. యాత్రకు వెళ్ళిపోతాడు. యాత్రలకు వెళ్ళి ఏమి సాధించావు? ఒక మాత్ర వేసుకోగానే శరీరంలో మార్పు వచ్చిందండి. ఒక యాత్ర చేయగానే మార్పు రావద్దా? ఒక ట్యాబ్లెట్ మింగగానే మార్పు వచ్చింది కదా, ఒక యాత్ర చేయగానే మార్పు రావద్దా? కాశీ వెళ్ళకముందు ఎలా ఉన్నాడో కాశీ వెళ్ళాక అలాగే ఉన్నాడు. బుద్ధి మారలా, అదే కుళ్ళు బుద్ధి, అదే అసూయ వచ్చింది మొదలు. మాకు మొట్టమొదటి దర్శనం దొరికింది, ఇదో అహంకారమే. నీకు దొరకపోతే ఏమైంది ఇప్పుడు? ఎందుకు చెబుతున్నావు ఇక్కడది? నేను ఏటా 3 సార్లు వెడతా, దేవుడు కూడా విసుగు మానేసి ఇంట్లో కూర్చో. ఒకసారి వెళ్ళావు, ఏ మార్పు వచ్చింది? ఏ మార్పు రాలా. అదే మనుషుల్ని పలకరించగానే ఏం కొన్నావు, ఏం సంపాదించావు, ఏం కొడుకులకు ఏమిస్తావు, ఇదే సంభాషణ అండి. యాత్రలు చేసి వచ్చిన వాళ్ళు చాలామంది. యాత్రలు చేసిందమ్మా ఆస్తులు సంపాదించడానికి. ఆధ్యాత్మికత గురించి మాట్లాడుకుంటున్నారా? దేవుడి గురించి మాట్లాడారా? ఒకళ్ళు మాట్లాడితే ఏంటంటే అక్కడ ఒక నీరు చెరువు ఉంది, ఆ నీళ్ళు ఇలా పోసుకుంటే ఏదైనా అవుతుంది. ఏమవుదమ్మా? రొంపడుతుంది. ఆ నీళ్లు పోసుకుంటే ఏమవుతుంది? అసలు ఇవాళ చెరువులో నీళ్లు పోసుకునేలా ఉన్నాయా? నాసు పేరుకుని ఏం పోసుకుంటావు? ఈ మహిమలు లేకపోతే ఆ తీర్థం పట్టుకొచ్చా నువ్వు పుచ్చుకో. ఎందుకు పుచ్చుకునేది? ఈ భక్తి మొత్తం, ఆధ్యాత్మికత మొత్తం ఆచరణలోకి రావాలంటే దేవుడు ఉత్సవాలు ఎంత ఆనందంగా చేస్తున్నామో ఆఫీస్ పని కూడా అంత ఆనందంగా చెయ్యాలి. అది వ్యవసాయమైనా, వ్యాపారమైనా, ఉద్యోగమైనా బాధ్యతగా చెయ్యాలి. దాన్ని శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర కళ్యాణం అనుకుని చెయ్యాలి ఆఫీస్ పని.